అధ్యాయము 9. శ్రీ గురుని దర్శనము చేసిన ఒక ముని బాలుడు శ్రీ గురుదేవా, మా గురువు మంచివాడు కాడు, అందుకే ఆతనిని విడిచివచ్చాను అనగా శ్రీ గురువా మాటలు విని ఆ బాలునికి ఇలా చెప్పాడు, నాయనా, ధౌమ్య మహర్షికి పూర్వం అరుణుడు, వైద్యుడు, అపమన్యుడను వారు ముగ్గురు శిష్యులుండేవారు. ఒకరోజు అరుణునితో నీవు వరి పైరుకు పొలాన నీరుంచుమని చెప్పాడు. కాని ఆ నీరుపారే కాలువకు గండిపడి నీరు పోతుంది. ఎంత ప్రయత్నం చేసినా గండెపూడక పొలానికి నీరెక్కరలేదు. అప్పుడు అరుణుడు ఆ గండికి అడ్డము పడుకుని పొలమంతా నీరు నిండినట్లు చేశాడు. ఈ విషయం తెలిసిన ధౌమ్యమహర్షి శిష్యుని భక్తి శ్రద్ధలకు మెచ్చి అతనికి సకల విద్యలు దానం గావించాడు. అలాగే ఆ మహర్షి ఇంకొక శిష్యుడైన వైద్యునితో పొలానగల పైరును కోసి ఆ పంటను గృహానికి చేర్చమన్నాడు. గురుదేవునికి నమస్కారం చేసి వైద్యుడు పొలములో గల పైరునంతా కోసి దానిని కళ్లములో నూర్చివేశాడు. గురువు ఒక దున్నపోతునే ఈయగా బండికి ఒక ప్రక్క ఆ దున్నను కట్టి వేరొక ప్రక్క తానుండి బండిపై ఆ ధాన్యాన్ని శ్రీ గురుదేవుని గృహానికి చేర్చాడు. ఇదంతా తిలకించిన ధౌమ్యమహర్షి శిష్యుని సేవాభావం ఓరు మెచ్చి ఎంతగానో మెచ్చుకున్నాడు, ఆశీర్వదించాడు. అలాగే మూడవ వాడగు అపమన్యువును అరణ్యంలో గోవులను మేపడానికి పంపించాడు. అచ్చట భిక్షాటన వలన జీవించి శ్రీగురువు గోవులను రక్షిస్తున్నాడు. ఆ భిక్షాన్నం కూడా గురువు తనకే సమర్పించమన్నాడు. ఉపమన్యువు అలాగే చేసి ఆ ఉపాలనే త్రాగేవాడు. గురువు అది కూడా వద్దన్నాడు. ఒకరోజు ఉపమన్యువు త్రాగడానికి జిల్లేడు పాలను తీస్తుండగా ఆ పాలు కళ్లలో పడి ఆతడు గ్రుడ్డివాడయ్యాడు. గోవులను తోలుకొని వస్తూ కానరాక ఒక గోతిలో పడ్డాడు. అప్పుడు ధౌమ్య మహర్షి ఆతని గురుభక్తికి మెచ్చి అశ్వినీ దేవతలను ప్రార్థించి వారి కరుణ వలన ఉపమన్యువుకు తిరిగి కనుల దృష్టి తెప్పించాడు. ఇలా ఆ వచ్చిన ముని కుమారునకు శ్రీగురుడు చెప్పగా ఆతడు తానుగావించిన తప్పకు ప్రాణత్యాగం గావింప యత్నింపగా శ్రీ గురువు ఆతని నివారించి ఆతని శిరముపై తన పవిత్ర హస్తముంచగా ఆ ముని బాలునికి జ్ఞానోదయమైంది. ఆ స్వామివారు ఆ వైద్యనాథంలో నుండి బిల్లవీటి అనుగ్రామములోనున్న భువనేశ్వరి మాతను దర్శించి ఉపాసించారు.
అక్కడగల మేడి వృక్షము క్రింద సుమారు 4 మాసాలుండి భక్తకోటి తనను దర్శింపగా వారి నందరను అనుగ్రహము పూర్వకముగా రక్షించుచున్నారు. అక్కడకు సమీపాన కరవీరపురములో గొప్ప వేద పండితుడైన ఒక బ్రాహ్మణో తమునకు బుద్ధిలేని ఒక కుమారుడు జన్మించాడు. ఆ బిడ్డనికి బాల్యంలోనే తల్లి తండ్రి ఇద్దరూ చనిపోయారు. ఆతని మందమతికి చదువు రాలేదు. అతనిని చూచినవారందరూ ఓరీ మూర్ఖుడా, అంతవేద పండితునికి నీవెలా పుట్టావురా? పుట్టిన వెంటనే తల్లిని తండ్రిని ఇద్దరినీ తిన్నావుగదరా అను ప్రజలు మాటలు ఆతనికి శూలాల పోటుల వలె నుండేవి. కాని ఏమి చేయగలడు? ఇంకా ఈ స్థితిలో బ్రతుకరాదని నిశ్చయించుకుని అలా ఆ ఊరు వీడి రాత్రికి బిల్లవీటి గ్రామం చేరుకున్నాడు. అచ్చటగల భువనేశ్వరి మాతనుదరించి ఉపవసించి తన దీనదశంతా ఆ మహాదేవికి కన్నీటితో విన్నవించుకున్నాడు. నిరాహారిగా 3 రోజులు ఆ దేవతా పాదాలు దగ్గర పడుకున్నాడు. ఏమి చేసినా ఆమె అనుగ్రహించలేదనుకున్నాడు. ఇంక భరింపలేక కత్తితో తన నాలుకను కోసి ఆ తల్లి పాదాలపై ఉంచారు. ఆ రాత్రి దేవిని ప్రార్థిస్తూ, అమ్మా, ఈరోజు నీవు నాకు ప్రత్యక్షం కాకపోతే నా తలనే నరికి నీ పాదాల ముందుంచుతానని ప్రతిజ్ఞ గావించాడు. ఆ రాత్రి దేవి ఆతనికి స్వప్నములో దర్శనమిచ్చి, బిడ్డా, కృష్ణానది ఒడ్డున మేడి చెట్టు క్రింద ఉన్న దివ్య పురుషుని దర్శనం చేసుకో అని చెప్పింది. ప్రకారం ఆ మందమతి కృష్ణానది దాటి శ్రీగురుని దర్శించాడు. ఆతని పాదాలు పట్టుకొనగా ఆ శ్రీ గురువు అతనిని ఆశీర్వదించాడు. వెంటనే నాలుక వచ్చింది. ఆ మహాపండితుడయ్యాడు.